హుండీలో డబ్బులు ఎన్ని రూపాయలు వేస్తే ఎలాంటి ఫలితం దక్కుతుందో మీకు తెలుసా? అయితే పండితులు శాస్త్రంలో తెలిపిన వివరాల ప్రకారం హుండీలో ఎంత డబ్బులు వేస్తే ఎలాంటి ప్రయోజనం కలుగుతుందో తెలుసుకుందాం. తిరుమల కొండలో ఏడుగురు సప్తరుషులు ఉన్నారు. ఈ నేపథ్యంలో హుండీలో ఏడు రూపాయలు వేస్తే అనేక రోగనాశనాలు తగ్గుతాయని పండితులు తెలిపారు. నవరాత్రుల సంఖ్య తొమ్మిది. శత్రుబాధలు శనిబాధలు దూరం కావాలంటే హుండీలో తొమ్మిది రూపాయలు వేయాలని పేర్కొంటున్నారు. పదకొండు సంఖ్య చంద్రుడికి అనుకూలమైన సంఖ్య. పదకొండు రూపాయలు హుండీలో వేస్తే మానసిక సమస్యలు దూరం అవుతాయి. కాళికాదేవి సిద్ధి సంఖ్య పన్నెండు. ఈ నేపథ్యంలో పన్నెండు రూపాయలు హుండీలో వేస్తే కుటుంబ రక్షణ, ఎదుగుదల ఉంటుంది. మహాగణపతి అనుగ్రహ సంఖ్య ఇరవై ఒకటి. ఈ నేపథ్యంలో హుండీలో ఇరవై ఒక్క రూపాయి వేస్తే దురదృష్టం పోయి అదృష్టం వస్తుంది. ఇక గురు అనుగ్రహ సంఖ్య యాభై నాలుగు. అందుకే హుండీలో యాభై నాలుగు రూపాయలు వేస్తే విజయం ప్రాప్తిస్తుంది, ధనలాభం కూడా కలుగుతుంది. కల్పవృక్ష ఆధార